అందరికీ నమస్కారం. మళ్ళీ జగన్ గారు అధికారంలోకి రారని గ్యారంటీ ఏంటి? బాండు పేపర్ రాసామని మన బాబు గారిని, లోకేష్ గారిని కొంతమంది పారిశ్రామికవేత్తలు బహాటంగా అడిగారని మన ఏబిఎన్లో కథనాన్ని రాశారండి. జనరల్ గా అలా బహాటంగా అడగగలరా? ఇది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. దీంతో పాటు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటే ప్రతిపక్షానికి నో ఛాన్స్ అని కదా హితబోధ చేయాలి. అలా కాకుండా ఎలక్షన్ టైంలో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు, దానికి ప్రజలు బాండ్ పేపర్ అడిగారా? ఇది దీన్ని ఫోకస్ చేయాలన్నమాట. పోనీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, గవర్నమెంట్ జాబ్లన్నీ ప్రైవేట్ జాబ్లన్నీ ఎప్పటిలోగా ఇస్తారని ఒక బాండ్ పేపర్ ప్రజలు అని అడిగారా? దాన్ని ఫోకస్ చేయాలన్నమాట. లేదంటే ఇంకో విషయం ఏంటంటే అప్పులపై వీళ్ళు భయంకరంగా ఫోకస్ చేస్తారు. అప్పులపై ప్రజలు ఏమన్నా బాండ్ పేపర్ రాసిమని అడిగారు, మీరు వస్తే అధికారంలోకి అప్రూవ్ చేయాలని, దీన్ని ఫోకస్ చేయాలన్నమాట. ఏ కారికి జగన్ జగన్ అని జపం చేస్తారనమాట. ఇలాంటి జపం జగన్ గారికి వరం కాకుండా చూసుకోవాలి అని అంటున్నారు కొంతమంది మేధావులు. మరి మీరేమంటారు? విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు సర్వం రంగం సిద్ధమని ఇప్పుడు ప్రతిపక్షం ఫోకస్ చేస్తుంటే అలాంటిది ఏమీ లేదు, ఎట్టి పరిస్థితుల్లో విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ కానివ్వని ఇప్పుడు అధికార పార్టీ చెబుతుందన్నమాట. మరోపక్క ఏబిఎన్ లో విశాఖ ఉక్కుకి కేంద్రం గుడ్ News, ఇది ఒక ఆంధ్రాకి శుభవార్త అని చెప్తుందండి. మనం మన ఈ మూడు వార్తలు ఏ వార్త నమ్మాలంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మన డే టు డే లైఫ్ లో రెగ్యులర్ గా డిజిటల్ మార్కెటింగ్ అంటూ, ఆన్లైన్ మార్కెటింగ్ అంటూ రెగ్యులర్ గా ఫోన్ ద్వారా గానీ వాట్సాప్ ద్వారా కానీ భయంకరమైన ఫాలోఅప్ జరుగుతుందన్నమాట. ఒక పక్క గవర్నమెంట్ ఇది ఫ్రాడ్ అని చెప్తున్నా సరే ఈ మెసేజ్లు ఆగట్లేదు, ఈ కాల్స్ ఆగట్లేదు అనమాట. ఎందుకనేది ఏందనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి అనమాట. మీకేమన్నా అర్థమైతే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ ఎంతవరకు నమ్మొచ్చు, ఏ విధంగా ఇది ఫాలోఅప్ చేయొచ్చు అన్న విషయం కూడా కుదిరితే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వెనుకబాటుకు గురైన గిరిజన తాండా ప్రజలు ప్రధాన ఆదాయం కింద గంజాయి సాగును చూస్తున్నారు. ఆ గంజాయి సాగు వాళ్ళు మానేంత వరకు, వాళ్ళ ప్రాంతంతో పాటు వాళ్ళు కూడా అభివృద్ధి చెందేంత వరకు వాళ్ళని విడిచిపెట్టనని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ దగ్గరికి వెళ్లి మరి మాట ఇచ్చారనమాట. సహజంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఏ డిప్యూటీ సీఎం గాని సీఎం గాని ఈ విధమైన పని చేయలేదన్నమాట. సహజంగా వార్తల్లో ఇది ఒక పెద్ద పెద్ద హెడ్లైన్ కింద రావాలి. కానీ ఈ రోజు పేపర్ చూస్తే మాత్రం అది పెద్దగా కనిపించలేదు. దేనికంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.